అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ఎంబీపట్నం గ్రామంలో స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహాన్ని రాష్ట్ర శాసన సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఘనంగా ఆవిష్కరించారు. సీనియర్ నాయకులు, గ్రామ నాయకుల సహకారంతో ఏర్పాటు చేసిన ఈ విగ్రహ కార్యక్రమంలో స్పీకర్ ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ, ఎన్టీఆర్ కేవలం నటుడిగానే కాకుండా రాజకీయంలోనూ విప్లవాత్మక మార్పులు తెచ్చి తెలుగు ప్రజల హృదయాల్లో దైవ సమానులుగా నిలిచారన్నారు.
ఎనభై ఏళ్ళు ఎలక్షన్ వచ్చింది. ఎనభై ఏళ్ళు ఎలక్షన్లో పోటీ చేశాను నేను, మళ్ళీ గెలిచాను. అతనే పిలిపించే నాకు ఫోన్ చేసి రమ్మని. ఉదయం ఐదు గంటల ఇంటికే కలిశాను అతన్ని. నీకు మంత్రి పదవి ఇస్తున్నాను తీసుకోన్నాడు. చిన్న వయసులో నేను భయపడ్డాను, మంత్రి పదవి అంటే భయపడ్డాను. ఆవిడకి ఇరవై ఏడు సంవత్సరాలు నాకు. ఇరవై ఏడు సంవత్సరాలు మంత్రి పదవి చేయగలనా లేదా అని భయం వేస్తే, పర్లేదు చేస్తావు తీ బ్రదర్ అన్నాడు. అలాగా రాజకీయ జీవితం ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. నాకే కాదు, ఎంతోమంది అలాంటి వాళ్ళకి ఎంతోమంది చదువుకున్న వాళ్ళకి ఇచ్చాడు. ఆ ఎన్టీ రామారావు ఏమన్నాడో తెలుసమ్మా, మమ్మల్ని అందరం కూర్చోబెట్టి, ఒక తండ్రి పుట్టారు, అబ్బాయి పుట్టాడు, అమ్మాయి పుట్టింది. మరి అదే తండ్రి ఆస్తి అబ్బాయికి ఇస్తాడు, అమ్మాయికి ఎందుకు ఇవ్వట్లేదు అడిగాడు. ఎవరు అడుగుతున్నారు ఈ రోజుల్లో అంటే అలాగే ఎవరండి మరి పూర్వం నుంచి అలాగే వస్తుందండి సాంప్రదాయం. అమ్మాయి పెళ్లి చేస్తారు, కట్నం ఇచ్చి పంపించేస్తారండి. ఎప్పుడో.